అమ్మా.
బాబు, నా జీవితం చెరసాల్లోనే అంతమవుతుందనుకున్నాను గాని మళ్ళీ బయట ప్రపంచం చూస్తాననుకోలేదు. నా కన్న తండ్రిని మళ్ళీ ఇలా కలుసుకుంటానని కల్లో కూడా అనుకోలేదు బాబు.
అమ్మా, అంతా దాదా చలవమ్మా.
నాదేముంది బేగం సాహెబ, అంతా దేవుని దయ.
దాదా, నువ్వే మా పాలిటి దైవం. ఆనాడు నువ్వే నా బిడ్డను రక్షించకపోతే నాకే అదృష్టం కలిగేదా?
దైవం తానుగా రాడు దాదా, నీ వంటి దయామూర్తుల చేత దారి చూపిస్తాడు.
అవన్నీ ఇప్పుడు ఎందుకు బాబు, జరగవలసిన కార్యాలు ఆలోచించండి.
నసీమను కూడా విడిపించాలి. ఆమె అక్కడ ఎంత కష్టపడుతుందో.
అవునమ్మా. దాదా, నసీమును కూడా విడిపించి వీళ్ళిద్దరినీ ఒక సురక్షితమైన ప్రదేశానికి చేర్చి ఆ తర్వాత వజీర్ సంగతి ఆలోచిద్దాం.
వజీర్ సంగతి నాకు వదిలిపెట్టు. మన దండును పంపిస్తాను. మన మీద అభిమానం కలవారిని కూడగట్టుకుని విప్లవానికి తయారు చేస్తాను.
దాదా.